హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే మీతో ఒక చిన్న విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పట్లో తల్లిదండ్రులు తల్లిదండ్రుల గురించి ఏమనుకుంటున్నారు అనే దాని గురించి అయితే నేను చెప్దాం అనుకుంటున్నా. ఆడపిల్లలకి పెళ్ళి చేయాలనే భారంతో ఇంతకు ముందు ఆడపిల్లని కనాలనుకునేవారు కాదు. ఇప్పుడు ఏంటంటే తల్లిదండ్రుల జీవితాల్లో వాళ్ళకి ఒక ఆడపిల్ల లేకపోతే ఏమైపోతాం అనే ఒక సిచ్యువేషన్ అయితే వచ్చేసింది. ఎందుకు అంటే ఇప్పట్లోని మగపిల్లలు పెళ్లి చేసుకున్న తర్వాత భార్య మాట వినో, లేదంటే వాళ్ళ ఒపీనియన్ వల్ల తల్లిదండ్రులను చూడడానికి కొంచెం ఆలోచిస్తున్నారు. దానివల్ల తల్లిదండ్రులకి ఏమవుతుందంటే, అబ్బాయి అయితే ముందు సంతోషపడే వాళ్ళు కాస్త ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. ఎందుకు అంటే ముందు మగపిల్లాడు చూస్తాడో లేదో అని ఆలోచించిన తల్లిదండ్రులు ఇప్పుడు మా కర్మకాండలైనా చేస్తారో లేదో అనే బాధ వరకు వాళ్ళైతే వెళ్ళిపోయారు. కాబట్టి అమ్మాయి అయినా అబ్బాయి అయినా చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకునే తల్లిదండ్రుల్ని ఎప్పుడూ హ్యాపీగా చూసుకోవాలి. అది మనం ఎంత ఎదిగినా వాళ్ళని ప్రేమగా చూసుకోవాలని ఒక ఆలోచనతో మనం కూడా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను.